పూజ కార్యక్రమానికి మనవి చేసుకుంటున్నాం.
నా పేరు పిలిచిన వారు త్వరగా ఆ యొక్క కోర్టులోకి వచ్చి మీ యొక్క ఘనమైన చేతతో పూజా కార్యక్రమంలో పాల్పంచుకోవాలా. కాట్రావా దేవుజ గారు ఎక్కడున్న కోర్టుకు రావాలన్నా మీరు.
హలో
హలో
హలో,
మా కాట్రావా దేవుజ గారు త్వరగా రావాలి మీరు. అలా త్వరగా రావాలా. ఈ యొక్క రైతు సంబరాలకు దాతలు ఉంటేనే ఈ యొక్క కార్యక్రమం విజయవంతంగా అవుతాయి. కాబట్టి కమిటీ వాళ్ళు అడిగిన తక్షణమే తలసాని వెంకటరెడ్డి గారు అనా మనం పందెం పెడుతున్నాము, బహుమతి ఇవ్వాలంటే ఆలోచన చేయకుండా బహుమతి ఇచ్చారు కాట్రావట్ దేవజ గారు. వారికి కూడా పేరు పేరున అలివేల మంగ సమేత వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ కుటుంబానికి ఎల్లవేళ ఉండవలసిందిగా విజ్ఞప్తి. అనా కానీ
మహేంద్ర అర్జున్ గారు, కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి జత 11వ జత అండి. జమాల్ బాషా గారు హాయ్.
అనా కేవీఆర్ బుల్స్ కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఎరిమిట్ల గ్రామం, రాజుపాలెం మండలం రెడ్డి కూడా మీరు. అన్నా మధు గారు ఆలస్యం చేయకూడదన్నా.
Varsha Ongole Bulls, Ongole Bulls channel.
Katrabad Devaja గారు అడిగిన తక్షణమే రైతు సంబరాలకు బహుమతి బహుకరించారు.
ఇది 5.
వారికి కూడా అలివేల మంగ సమేత వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలా. మంచి అశోక్ గారికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. కట్రావత్ శంకర్ గారు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
11 జతలు. అదే నా న్యూస్ ఛానల్ అలా వస్తుంది కదా,
గంట సేపటికి ఇది.
అది తిప్పించే
ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలో 5వ జతైనటువంటి బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం భాషా గారు, పెసరవాయి గ్రామం, మండలం గడివేముల, జిల్లా నంద్యాల జిల్లా, రాష్ట్రం సీమాంధ్ర రాష్ట్రం. 6వ నంబర్ బయలుదేరి రావాలా, 7వ నంబర్ రెడీగా ఉండాలా? కేవీఆర్ బుల్స్ కటకం లక్ష్మణ్ కుమార్ గారు, ఎనిమెట్ల గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలా?
ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలో 5వ నెంబర్ అయినటువంటి బిస్మిల్లా భాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి ఎడ్ల జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 58 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎస్పీఆర్ బుల్స్ వారి కన్నా మొదటి రౌండ్ లో 7 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనకబడి ఉన్నారు సయ్యద్ కలాం భాషా గారు. జనాలు ఈసారి చాలా సప్పగా ఉన్నారయ్యా. ఏమో ఏం కథ కానీ ఈసారి జనాల్లో కరెంటే లేదు. ఎడమ వైపు లేదు, కుడి వైపు లేదు. టైం ఎక్కువైంది, వైరాపడి సల్లాడేసుకురాపోయింది, వైరాపడి పోడి. ఇంత ఎండకు సల్లగేస్తే అట్టే వాళ్ళ సిమ సిమ సటసట అంటారు. అట్టే సప్పట్లు యాభై సప్పట్లు కొట్టమంటే ఆడోళ్ళు కన్నా ఆడోళ్ళు కొట్టాలన్నా గట్టి కొడతారు, మగవాళ్ళు అదిగులు కొడతలేరు. మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు మరి కట్ట కట్ట శతాబ్ది టౌన్షిప్ అధినేత వారి కట్ట, కాసు శ్రీనివాస్ రెడ్డి గారి కట్ట, కేశంపేట అడ్డా. రావాలా విజిల్స్, కేకలు, చప్పట్లు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, విజిల్స్, కేకలు రావాలి మరి. అంటే బండ పోదునా పోకూడదు అంటుంది. పోతే పట్నం పోతా, లేకుంటే కేశంపేట పోతా అంటుంది. 6వ నంబర్ బయలుదేరి రావాలన్నా ఆలస్యం చేయకూడదు. కేబీఆర్ బుల్స్ రెడీగా ఉండాలా మీరు కూడా.
చూసుకో, జాగ్రత్తను. ఆరవ నంబర్ బయలుదేరి రావాలా? ఏడవ నంబర్ రెడీగా ఉండాలా మీరు? కేక, హా, హా, హా. అబ్బో, హా, హా. రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న పివిఎస్ఆర్ బుల్స్ వారి కన్నా రెండవ రౌండ్ లో 23 సెకండ్ల ముందంజలో ఉన్నారు. రెండవ స్థానానికి 23 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నారు. మీరు వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్ మరి. సయ్యద్ కలాం భాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ జతగా ఆరవ నంబర్ రెడీగా ఉండాలా? ఆరవ నంబర్ బయలుదేరి రావాలా? ఏడవ నంబర్ రెడీగా ఉండాలా? ఆహా! కేకలేయాలా? హా, హా, హా. ఆహా! కేకలేయాలా? హా, హా. ఆరవ నంబర్ కేవీఆర్ బుల్స్ బయలుదేరి రావాలి మీరు. ఆలస్యం చేయకూడదురా.
గ్యాల్మిషన్ కిట్టు పుట్లూరు హాయ్ అండి.
కేవీఆర్ బుల్స్ వాళ్ళు బయలుదేరి రావాలా? 6వ నంబర్ వారు. ఆహా! కేకా, హా, హా. చివరి సెకండ్ వరకు మరి పోరాడితే మరి ఏదో ఒక బహుమతి సాధించవచ్చు. మరి మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు, రెండవ బహుమతిగా 75,000 రూపాయలు, మూడో బహుమతిగా 51,000 రూపాయలు, నాలుగో బహుమతి 35,000 రూపాయలు, ఐదవ బహుమతి 25,000 రూపాయలు, ఆరవ బహుమతి 21,000 రూపాయలు. మరి 6వ నంబర్ బయలుదేరి రావాలా? 7వ నంబర్ రెడీగా ఉండాలా మీరు? కాడికి 5 నిమిషాలు ఉండగానే కాడి కట్టుకోవాలన్నా. మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 900 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 46 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి మూడవ రౌండ్ లో కేవలం ఒక్క సెకండ్ మాత్రమే వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి కేవలం ఒకే ఒక్క సెకండ్ మాత్రమే వెనకబడి ఉన్నారు. ఎలక్షన్ల కౌంటింగ్ కూడా ఇదే విధంగా ఉంటుంది. మరి రౌండ్ రౌండ్ కు ఇదే విధంగా ఉంటుంది. మన రెండవ రౌండ్ లో 23 సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఈ రౌండ్ లో ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నారు. అనగా ఎలక్షన్ల కౌంటింగ్ కూడా ఇదే విధంగా ఉంటుంది. మరి
తీసినాను ఎట్లా చూడదు సరిగా. ఈ చిత్రం ఉందా, ఈ చేతిలో ఇది ఉందా, జూమ్ ఇద్దల్లా సార్ అది రాలే పైన ఉంటుంది.
కేవీఆర్ బుల్స్ వారు బయలుదేరి రావాలి మీరు. కనకం లక్ష్మణ్ కుమార్ గారు.
వాళ్ళకి వాయిస్ అక్కడ విని విని అలవాటు పడి ఈ భాషకి ఆ భాష తేడా కదా, దానికి ఎవరు అనుకుంటారు అక్కడ వాళ్ళు చూసిన వాళ్ళు కొంతమంది.
కేవీఆర్ బుల్స్ వాళ్ళు బయలుదేరావరా? కేకలేయాలా? ఇప్పుడు ఏగింది కాక. ఆహా, ఈ కొట్టుడు ఇంటికాడ మా ఎక్కనో మా వద్దను కొడితే పగలపూట కంచంలో పువ్వ కట్టు, రాత్రి మంచం కట్టమల. ఈ కొట్టుడు ఇంటికాడ కొడితే చూసుకోమల, కంచం కట్టయితే కదా కానీ మంచం కట్టకూడదు మళ్ళా. సయ్యద్ కలాం భాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేక! నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 1200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 38 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో 9 సెకండ్లు ముందంజలో ఉన్నారు. రెండవ స్థానానికి 9 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నారు. మీరు వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. మరి
అన్నా అన్నా.
ఆ చివరికి వెళ్లి తిరిగి 92 అడుగుల 11 ఇంచులు లాగితే రెండవ స్థానం. ఆ చివరికి వెళ్లి తిరిగి 13 అడుగుల 5 ఇంచులు లాగితే మూడవ స్థానం ప్రస్తుతానికి. సమయం మీకు ఆఖరి 5 నిమిషాలు. సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే. ఆ చివరికి వెళ్లి తిరిగి 92 అడుగుల 11 ఇంచులు లాగితే రెండవ స్థానం. ఆ చివరికి వెళ్లి తిరిగి 13 అడుగుల 5 ఇంచులు లాగితే మూడవ స్థానం. అవకాశం ఉంది మరి రెండవ స్థానానికి సయ్యద్ కలాం భాషా గారు. సమయం ఆఖరి 4 నిమిషాలు మాత్రమే. అలా లింగమయ్య గారు కర్ర రెడీగా ఉండాలా? కర్ర టీం రెడీగా ఉండాలా లింగమయ్య గారు? ఆ చివరికి వెళ్లి తిరిగి 92 అడుగుల 11 ఇంచులు లాగితే రెండవ స్థానం. ఆ చివరికి వెళ్లి తిరిగి 13 అడుగుల 5 ఇంచులు లాగితే మూడవ స్థానం ప్రస్తుతానికి. మరి కేవీఆర్ బుల్స్ వాళ్ళు ఖాళీ గడాల మీరు. కనకం లక్ష్మణ్ కుమార్ గారు, మన మధు గారు ఖాళీ గడాల మీరు. సమయం మీకు ఆఖరి 3 నిమిషాలు. అవకాశం ఉంది మరి సద్దాం గారు రెండవ స్థానానికి కూడా అవకాశం ఉంది. మరి అవకాశాన్ని వినియోగించుకోవాలి మరి. ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు.
రావాలి మరి. నా కేవీఆర్ బుల్స్ వాళ్ళు ఖాళీ ఇంతవరకు కట్టలే మీరు, ఖాళీ కట్టాలి మీరు. సమయం మీకు ఆఖరి 2 నిమిషాలు మాత్రమే. 5వ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. రెండవ స్థానానికి 19 సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఈ రౌండ్ లో 92 అడుగుల 11 ఇంచులు లాగితే రెండవ స్థానం, 13 అడుగుల 5 ఇంచులు లాగితే మూడవ స్థానం. మరి అవకాశం ఉంది. మరి సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. 92 అడుగుల 11 ఇంచులు లాగితే రెండవ స్థానం, 13 అడుగుల 5 ఇంచులు లాగితే మూడవ స్థానం. మరి రాకరా 92 అడుగుల 11 ఇంచులు లాగితే రెండవ స్థానం. మరి సమయం మీకు ఆఖరి 30 సెకండ్లు. సమయం మీకు ఆఖరి 20 సెకండ్లు. 92 అడుగుల 11 ఇంచులు లాగాల.
ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలో ఐదవ అయినటువంటి బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం భాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి ఇచ్చినటువంటి 20 నిమిషాల సమయాన్ని వినియోగించుకొని ఆ జత లాగిన మొత్తము దూరము 1526 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. 1526 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.